ప్రపంచంలోని శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని అత్యంత రహస్యమైన మరియు పవిత్రమైన దేవాలయాలు మన భారతదేశంలోనే ఉన్నాయనే విషయం మీకు తెలుసా? భారతదేశం ఒక దైవ శక్తికి మరియు ఆధ్యాత్మికతకు పుట్టిన లాంటిది. భారతదేశంలోని ఎన్నో దైవ క్షేత్రాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు మరియు వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. అటువంటి అంతు చిక్కని రహస్యమైన మరి పవిత్రమైన దేవాలయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇందులో మనం మొదటిగా మాట్లాడుకునేది latu devta mandir గురించి. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమేలి జిల్లాలో కొలువై ఉంది. అయితే ఈ ఆలయం గురించి కొన్ని రహస్యమైన విషయాలు ఉన్నాయి. అవి మనకు నమ్మశక్యంగా లేకపోయినా సరే అక్కడి జనాలు ఆ ఆలయం పేరు చెప్తేనే భయపడుతున్నారు. ఆలయంలో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళ కంటి చూపు పోతుందని అక్కడ చుట్టుపక్కల ఉండే జనాలు బలంగా నమ్ముతున్నారు. ఈ మందిర్ దర్శనానికి వెళ్తే అసలు కంటి చూపు ఎందుకు పోతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు గర్భగుడి లోపలికి వెళ్లకుండానే ముప్పై అడుగుల దూరం నుంచే దర్శనం చేసుకోవాలి. గర్భగుడి లోపలికి వెళితే వాళ్ళ కంటి చూపు పోతుందని అక్కడ చుట్టుపక్కల జనాలు బలంగా నమ్ముతున్నారు. అయితే ఈ latu devta mandir గుడి తలుపులు సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరుస్తారు. అది కూడా వాళ్ళ కళ్ళకి గంతలు కట్టిన తర్వాత మాత్రమే తలుపులు తెరవడం జరుగుతుంది. ఇక్కడ latu devta mandir ఆలయంలో కొలువైన నాగరాజు స్వయంగా నాగమణి పైన కూర్చొని ఉంటాడని ప్రజల నమ్మకం. ఈ రత్నం నుంచి వెలువడే ప్రకాశవంతమైన కాంతి భక్తుణ్ణి గుడ్డివాడిని చేస్తుందని అక్కడ ఉన్న ప్రజల నమ్మకం. అయితే గర్భగుడి లోపలికి వెళ్లే పూజారి కళ్లకు గంతలు కట్టించి పంపించడం జరుగుతుంది. పూజలు అయిపోయిన తర్వాత తిరిగి బయటకు వచ్చేస్తాడు. మీకు ఒక సందేశం రావచ్చు, ఇప్పుడు వరకు లోపలికి ఎవరు కళ్లకు గంతలు కట్టకుండా వెళ్ళలేదా? గతంలో కళ్లకు గంతలు కట్టకుండా ఒక భక్తుడు లోపలికి వెళితే ఆ భక్తుడి యొక్క కంటి చూపు పోయిందని అక్కడ ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. అందుకోసమే అక్కడికి వెళ్ళే ప్రతి భక్తుడు ముప్పై అడుగుల దూరం నుంచి మాత్రమే దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. రెండవ ఆలయం అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఇది గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజల్లో బాగా వినికిడిలో ఉన్న పేరు. ప్రపంచంలోని అత్యంత సంపద కలిగి ఉన్న దేవాలయాలలో ఇదొక దేవాలయం. ఈ దేవాలయం కేరళ రాష్ట్రం రాజధాని అయినటువంటి తిరువనంతపురం జిల్లాలో కొలువై ఉంది. ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న ఏడు తలుపుల్లో ఆరు తలుపులు తెరిచాక లెక్కించడానికి మూడేళ్లు పట్టేంత వజ్ర వైడూర్యాలు మరియు కోట్ల విలువ చేసే వస్తువులు బయటపడ్డాయి. అందువల్ల అధికారులు ఏడవ తలుపు తెరవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ప్రయత్నించిన ప్రతిసారి దురదృష్టవశాత్తు ఎవరో ఒకరు చనిపోతున్నారు. చరిత్రలో అనేక మంది విదేశీయులు మరియు రాజులు ఈ ఆలయాన్ని దోచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. అలా ఏడో గది తలుపులు అంతుపట్టని రహస్యంగా మిగిలి ఉంది. పూర్వం ఆలయానికి చెందిన సిద్ధులు మంత్రాలను వలివేస్తూ నాగబంధాన్ని వేశారు. దాని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు గరుడ మంత్రాన్ని చదివితే దానంతట అదే తలుపులు తెరుచుకుంటుందని నమ్మకం. అది తెరిస్తే ప్రపంచానికి అరిష్టమని మరికొందరు జ్యోతిష్యులు కూడా వాదిస్తున్నారు. అలా రెండు వేల పద్దెనిమిదిలో మరోసారి దాన్ని తెరవాలని అనుకున్నప్పుడు కేరళలో బీభత్సమైన వరదలు ముంచుకొచ్చాయి.
కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయం కమిటీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించినప్పుడు ఆలయం ఘోషాలతో అర్థం కాని శబ్దాలతో భయంకరంగా వినిపించాయని, ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో ఒక దొంగల ముఠా దీన్ని దోచుకోవడానికి ప్రయత్నించినప్పుడు పాములు చుట్టుముట్టాయని చెప్తుంటారు. ఏడవ గది తెరిస్తే ఆలయం మునిగిపోతుందని, లోపల భారీ సర్పాలు ఉన్నాయని, అలాగే వెలకట్టలేని సంపదతో పాటు ఎన్నో రహస్యాలు ఉన్నాయని, అవన్నీ మనుషులకి కనబడితే మానవ జాతి వినాశనం జరుగుతుందని ఇలా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. గర్భగుడి లోపల వెలకట్టలేని సంపద ఉంది అనే అంచనాతో దేశంలోని ఎక్కడ లేని విధంగా ఈ గుడికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని నియమించడం జరిగింది. ఇంకొక విషయం మీకు చెప్పాలి. రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు పద్మనాభ స్వామి ఆలయాన్ని ఒక్క అల కూడా తాకలేదు. అక్కడ ఏదో శక్తి ఉందని అందరూ నమ్ముతారు. ఏదేమైనా ఆ ఏడో గదిలో సంపద ఉందో మరేమైనా శక్తులు ఉన్నాయో అన్నది ఆ పద్మనాభ స్వామికే తెలియాలి. ఫ్రెండ్స్, మీరైతే ఎంతో ఆసక్తిగా మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తున్నారు కదా. తర్వాత వీడియోలో మనం ద్వారకా నగరం గురించి ఎన్నో రహస్యమైన విషయాలు ఉన్నాయి. అలాగే ద్వారకా నగరం ఎలా మునిగిపోయింది అనే విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.